హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది నా డే 6th routine vlog అండి. సో ఆరో రోజున నేను ఇల్లు ఎలా శుభ్రం చేసుకున్నాను, దీపారాధనకు సంబంధించి ఈ వ్లాగ్లోనైతే షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే కనుక నాకు నిద్ర అయితే పట్టలేదండి. సో టైం అయిపోతుందేమో త్వరగా స్వామి వచ్చేసరికి ఇంకా అయితే చేసేయాలి కదా. సో తనైతే 6:30 కల్లా పూజ చేసుకుని అయితే వచ్చేస్తారు. సో నేను ఆ టైంకి క్లీనింగ్ ఇవన్నీ ఫినిష్ చేసుకోగలను లేదా అని నైట్ ఆలోచించేసరికి సగం నిద్ర పట్టలేదు. ఇంక మార్నింగ్ 4కి లేచాను. లేచి ఫస్ట్ అయితే కనుక ఇంకా తలకి ఆయిల్ పెట్టుకున్నాను కదా, చిక్కంతా ఇప్పానండి. సో దానికి నాకు పావు గంట పట్టింది. మొత్తం చిక్కంతా ఇప్పేసరికి ఇగో దగ్గర ఒక తపాలు కొనుక్కోవచ్చు, అంత జుట్టు అయితే ఊడిపోయింది అనమాట. బాగా ఊడిపోతుంది. ఇది నాకు పూజ ఫినిష్ అయ్యేసరికి పటబొర వచ్చేస్తుందేమో, అంతలా మొదటి నుంచే జుట్టు ఊడిపోతుంది అనమాట. మేబీ రోజు తలకు స్నానం 2 పూటలు చేయడం వల్ల ఏమో మరి నాకు అర్థం కావట్లేదు. ఇంకా నాన్నగాడు అయితే ప్రశాంతంగా పడుకున్నాడు. వాడిని అక్కడ పడుకున్న వాడిని లేచి మంచం మీద పడుకోబెట్టేసి ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఏంటంటే వాషింగ్ మిషన్ ఆన్ చేస్తానండి. వాషింగ్ మిషన్ వేసేసాను. నా పని అంతా పూర్తి అయ్యేసరికి బట్టలు అయితే ఉతికేయడం అయిపోతుంది కదా. సో అందుకని మ్యాక్సిమం నేను జనరల్లోనే ఉతుకుతాను. ఎప్పుడు సమయం తప్పిపోతే క్విక్ వాష్ అనేది యూస్ చేస్తాను అనమాట. మోటార్ ఇంకా వాషింగ్ మిషన్ వేసాను కాబట్టి వాటర్ సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఒకసారి చెక్ చేసుకుంటే వాటర్ అయితే నీళ్ళు అనమాట, అస్సలు లేదు. సో పైకి వచ్చి మోటార్ అయితే వేసేసాను. ఒకసారి మోటార్ వేసుకుంటే కనుక ఇంక నాకు డే మొత్తం సరిపోతుంది. సో ఇది జగదంబకి వెళ్ళే వే అండి. ఎక్కువ అంబులెన్స్ సౌండ్లు అయితే నైట్ బాగా వినిపిస్తాయి మాకు. అండ్ అలానే బంగారం తల్లిగుడి దగ్గర అప్పుడే భవానీ లేచినట్టున్నారు. పూజ అయితే స్టార్ట్ అయింది, గంటలు అయితే మోగుతున్నాయి. నేనైతే గబగబా వచ్చి ఇంక మోటార్ ఆపేసిన తర్వాత ఇల్లు అయితే ఫాస్ట్గా తోడడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే 6:30 అయిపోతే ఇంక స్వామి వచ్చేస్తారు, అది నా టెన్షన్ అనమాట. అందుకని ఫాస్ట్గా ఇల్లు అయితే తుడిచేసి ఆ తర్వాత ఇంకా బయట కూడా తుడిచేసాను. బయట తుడవడం అయిపోతే ఇంకా బయట ఉంటుంది కదా, ఆ ప్లేస్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని, ఇంకా ఇదైతే నార్మల్ చీపురుతో తుడుస్తాము, అదైతే కంప అంటారు కదా, కంపతో తుడుస్తాము. బర్రు బర్రు అని సౌండ్ వస్తుంది, తిట్టుకుంటారేమో జనాలు, ఈ పిల్లకి ఏం పని లేదనేసి సగం టెన్షన్ అయితే పడుతుంది ఆ చీపురుతో తుడిచేటప్పుడు. ఇంకా నీటిలోని కొంచెం పసుపు అలానే పినాయిలు చిన్న షాంపూ అయితే వేసాను. సర్ఫ్ అయితే బట్టలకే వేసేసానండి, మర్చిపోయాను మాపు కొంచడము, అందుకనే సర్ఫ్ బదులుగా షాంపూ వేసి ఇంకా మాప్ పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. మాప్ పెట్టడానికి ముందే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఎందుకంటే ఇంకా దేవుడి వల్ల అవన్నీ శుభ్రం చేస్తాము మనం. ఎలానో 5th day ముందు రోజే తలస్నానం 5th day కూడా చేస్తాం కదా.
సో సరిపోతుంది. 6th day నార్మల్గా అయితే 5th day చాలామంది క్లీన్ చేసేస్తారు అన్ని. నార్మల్ డేస్లో అయితే నేను 5th డేనే ఇల్లు అది శుభ్రం చేసేసి 6th day ఇంకా దేవుడి బల్ల అది శుభ్రం చేసుకొని దీపం పెడతాను అనమాట. సో ఇంకా ఎలానో 5th day నేను దీపం పెట్టను కదా అని చెప్పి నార్మల్గా మాప్ పెట్టేసి వదిలేసాను. 6th డేనే ఇంకా మళ్ళీ మొత్తం క్లీనింగ్ లాగా అంతా క్లీన్ చేసుకొని వస్తున్నాను అనమాట. మాప్ అది పెట్టేసి ఇంకా ఎలానో దేవుడి బల్ల కూడా ఆ రోజు శుభ్రం చేసేస్తాం కదా అని చెప్పేసి ఇంకా అందుకని 6th డేనే మొత్తం క్లీనింగ్ అది పెట్టుకున్నాను. 5th day నార్మల్గా పసుపు నీళ్ళు చల్లేసి మాప్ పెట్టేశాను అనమాట. ఇంకా లోపల మాప్ పెట్టేయడం అయితే అయిపోయిందండి. ఇంకా ఏంటంటే బయట తులసికోట అది శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. తులసికోటను తీసేసి మొత్తం ఆ రాళ్ళు అవి కడిగేసి నీట్గా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత పసుపు అది ఇదంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు పసుపు రాసి బొట్లు అవి పెడతాను అనమాట. సో ఫస్ట్ అయితే బయట కూడా నీట్గా కడిగేసుకొని ఇంకా ముగ్గులు పెట్టేయడమేనమాట. ఇది క్లీనింగ్ సెక్షన్ అయిపోతుంది. ఇది చేసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఏంటంటే పసుపు నీళ్ళు అయితే జల్లేస్తున్నాను. కొంచెం పసుపు అలానే సముద్రం నీళ్ళు ఉంటాయి కదా అవి కొద్దిగా వేసి ఇల్లంతా కొంచెం జల్లుతున్నాను అనమాట. సో దీంతో 5th day మన పీరియడ్ టైంది మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయినట్టేనండి. దేవుడి బల్ల శుభ్రం చేసేసుకొని దేవుడి సామాన్ క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే కనుక ఇంకా దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. నేను రోజువారీ క్లీన్ చేస్తాను కాబట్టి నార్మల్గా సబీనాతోనే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మీకు కావాలి అనుకుంటే అంటే చింతపండు పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే పీతాంబరం పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటాం కాబట్టి రోజు దీపం పెడతాం కాబట్టి సబీనాతోని క్లీన్ చేస్తే సరిపోతుందండి. ప్రమిదలకు కూడా సబీనాతో క్లీన్ చేస్తే జిడ్డు అనేది ఈజీగా పోతుంది. మరీ మీకు ఎక్కువ జిడ్డు ఉంది అనిపిస్తే కనుక వేడి నీళ్ళు కొద్దిగా యూస్ చేస్తే కనుక సరిపోతుంది. జిడ్డు ఉన్నప్పుడు దేవుడి సామాన్లు కొంచెం గోరువెచ్చని నీటిలోని దేవుడి సామాన్లు అన్నీ వేసేసి కొంతసేపు ఉంచిన తర్వాత మనకి ఏ జిడ్డు ఉన్నాయో అవి వేసి ఉంచేసిన తర్వాత కొంతసేపు తర్వాత సబీనాతో క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా సామాన్లు అనేవి క్లీన్ చేసేసుకోవడము అయిపోతుంది అనమాట. సో ఎవరికైనా యూస్ఫుల్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా అలానే దేవుడి సామాన్లు క్లీన్ చేసేసిన తర్వాత పువ్వులు కూడా తెంపేసి జగ్గులో కొంచెం వాటర్ వేసి అందులో ఉంచేసాను. సో ఇదంతా అయిపోయింది కాబట్టి ఇంకా ఫైనల్గా తులసికోట ఒకటే బ్యాలెన్స్ ఉంది. తులసికోటకు కూడా దీనికి పసుపు అది రాసేసి బొట్లు పెట్టేస్తున్నాను. ఇది నేను పక్కా ఉన్న వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను. మనకు రోడ్ సైడ్ ఫుట్పాత్ దగ్గర వేస్తారు కదా టైలు, అదనమాట. దీన్ని టైల్ అంటారో ఏటంటారో కూడా నాకు తెలీదు, ఎందుకంటే బడా సైజులో ఉంది ఇది. నాకు బాగా యూజ్ అయింది తులసికోటకి. సో వాళ్ళు యూజ్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు కొన్ని తెచ్చుకుంటే యూజ్ చేయట్లేదు అని చెప్పి పక్కన పెట్టారని నేను తెచ్చుకున్నాను. తులసికోట కింద బాగా యూజ్ అయ్యింది. అవి అయితే సిమెంట్ రాళ్ళండి, మనం బీరువాల కింద మంచాల కింద పెట్టుకుంటాం కదా అవన్నమాట.
సో గబగబా ఫస్ట్ అయితే తులసి కోటకు బొట్లు పెట్టేయడం అయితే అయిపోయింది. తులసి కోట దగ్గర మాకు అదేటో కానీ ఎండ తగులుతుంది కానీ తులసమ్మ త్వరగా కొండెక్కిపోతుంది. సో మీకు ఏదైనా టిప్ తెలిస్తే కనుక షేర్ చేస్తాను. సో ఇది క్లీనింగ్ అయితే ఇక్కడ వరకు ఫినిష్ అయిపోయిందండి. తులసమ్మకు కూడా బొట్లు పెట్టేశాను. మిగిలిన వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.